శ్రీ ఆంజనేయ కోదండరామస్వామి దేవస్థానం చైర్మన్గా డాక్టర్ వి. అనిల్ కుమార్ నియామకం. మంత్రి ఎన్.ఎం.డి. ఫరూక్ గారిని మర్యాదపూర్వకంగా కలిసిన నూతన కార్యవర్గం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నంద్యాల నియోజకవర్గంలోని ప్రముఖ దేవాలయాలకు నూతన ధర్మకర్తల మండలిని ట్రస్ట్ బోర్డు నియమిస్తూ అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. శ్రీ ఆంజనేయ కోదండరామస్వామి దేవస్థానం ఈ ఆలయ చైర్మన్గా డాక్టర్ వి. అనిల్ కుమార్ నియమితులయ్యారు. వీరితో పాటు ఆలయాలకు సంబంధించి కార్యవర్గ సభ్యులను కూడా ప్రభుత్వం నియమించింది. నియామక పత్రాలు అందుకున్న అనంతరం నూతన చైర్మన్ మరియు కార్యవర్గ సభ్యులు నంద్యాలలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో మంత్రి ఎన్.ఎం.డి. ఫరూక్ గారిని మరియు టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్.ఎం.డి. ఫయాజ్ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు.